కర్నూలు జిల్లా ఆలూరు తాలూకా హొళగుంద మండల కేంద్రంలో లద్దె గణేష్ మానవత్వాన్ని చాటుకున్నారు. గోమాతలకు హొళగుంద నుండి ఆదోనికి 2 ట్రాక్టర్లు జొన్న సొప్పను ప్రతి సంవత్సరం 2 ట్రాక్టర్లు పంపిస్తున్నారు. ఈ సంవత్సరం కూడా లద్దె గణేష్ పంపించారు. Teja News TV ప్రతినిధితో మాట్లాడుతూ, నా వంతు సహాయకంగా ప్రతి సంవత్సరం 2 ట్రాక్టర్లు జొన్న సప్ప ఇవ్వటం జరుగుతుందని, అలాగే ఎవరైనా సహాయం చేయాలనుకునేవారు ఉంటే వారికి సహాయకంగా నా 2 ట్రాక్టర్లు ఉన్నాయని, ట్రాక్టర్లు ఫ్రీగా పంపిస్తారని లద్దె ఆది బసప్ప, లద్దె గణేష్ తెలిపారు. నోరు లేని జీవాలకు సహాయం చేస్తే ఎంతో పుణ్యమని వారు వివరించారు.
జై శ్రీరామ్. నాది హొళగుంద మండలం. నా పేరు గణేష్, మా తండ్రి పేరు ఎల్ ఆదిబసప్ప. మనము గత 3-4 సంవత్సరాల నుంచి పంజార్పూల ఆదోని గోశాల మాతకి ప్రతి సంవత్సరం 2 ట్రిప్పులు సొప్ప వేస్తున్నాము. కావున ఇంకా ఎవరైనా దాతలు ఉంటే మనం కానీ మా వంతు సహాయం చేస్తాం. మనము మా తరపున ట్రాక్టర్లు ఉన్నాయి, ట్రాక్టర్లు కానీ ఫ్రీగా ఇస్తాము. ఏముంటే మీరు ఇచ్చే వాళ్ళు ఉంటే ఇవ్వచ్చు. ఎందుకంటే బర ఉంది ఈ సంవత్సరము. కావున మనము తెలియచేస్తున్నాము.
వర్షాలు లేక
వర్షాలు లేక మూక జన్మాలు అల్లాడుతున్నాయి. కావున ఇది ఉంది, కరువు ఉంది ఈ సంవత్సరము. నీళ్లు దొరికేదే చాలా ఇది ఉంది ఈ సంవత్సరము. కావున ఎవరైనా దాతలు ఉంటే ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము. ఆదోని తాలూకు ఆదోనిలోనే ఆదోని టౌన్లోన గోశాల పంజార్ పోల్ అని గోశాల ఉంది.
అక్కడ పంపిస్తున్నారా?
అక్కడికి పంపిస్తున్నాం మనం ప్రతి సంవత్సరం గత 3-4 సంవత్సరాల నుంచి పంపిస్తున్నాం.
ఇట్లు
ఇట్లు నా పేరు గణేష్, హొళగుంద. మాది హొళగుంద. నా పేరు గణేష్, మా తండ్రి పేరు ఎల్ ఆదిబసప్ప.